నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అంటే పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం సుదీర్ఘకాలం తరువాత సిబిఐ కోర్టులో విచారణకి హైదరాబాద్లోని నాంపల్లి కోర్టుకి ఆయన అటెండ్ అయ్యారు. అయితే ఇందులో ఆల్రెడీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం, ఈరోజు ఉదయం నుంచి కూడా ఆయన వస్తున్నారు, వచ్చారు, విచారణకి అటెండ్ అయ్యారు, అటెండ్ అయిపోయి బయటకు కూడా వెళ్ళారు. అక్కడి నుంచి లోటస్ పాండ్కి వెళ్ళారు, లోటస్ పాండ్ నుంచి యలహంక ప్యాలెస్కి వెళ్తారు, బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి వెళ్తారు అని చెప్పేసి మనం ఉదయం నుంచి కూడా చెప్పుకుంటున్నాం. కొన్ని వీడియోస్ కూడా ఆల్రెడీ చేస్తున్నాం మనం, మన ఛానల్లో కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో అయితే ఈ క్రమంలో ఏంటంటే ఒక చిత్రమైన విషయం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు హైదరాబాద్కి? తాడేపల్లి నుంచి. తాడేపల్లి టు గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు. ఆ స్పెషల్ ఫ్లైట్ ఆయన ఒక జెట్ ఫ్లైట్ బుక్ చేసుకున్నారు. సో ఆ చార్టెడ్ ఫ్లైట్ ఏంటి, దాని కాస్ట్ ఏంటి అని చెప్పేసి మనం చూస్తే కనుక మనకి ఆశ్చర్యం వేయక మానదు. అదేంటంటే గంటకి సుమారుగా ఎనిమిది లక్షల ఖర్చు అవుతుంది. ఆయన విజయవాడలో నుంచి విజయవాడలోని గన్నవరం నుంచి హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయానికి, అక్కడి నుంచి అక్కడ పని అయిపోయిన తర్వాత, హైదరాబాద్లో కోర్టు పనులు అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళడానికి ఈ ఫ్లైట్ని బుక్ చేసుకున్నారు. అయితే దీని కాస్ట్ ఏంటి? గంటకి ఎనిమిది లక్షలు. సో దాని గురించి మీకు చెప్పాలనిపించింది నాకు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. The hourly cost to chartered a Gulfstream G one fifty in India is estimated to be between three lakhs eighty thousand and eight lakhs, which corresponds uh, to the light and mid-size jet category. For the U S dollar equi- equivalent, the charter rate is approximately four thousand seven hundred fifty dollars per hour. But this doesn't include specific Indian taxes, landing fees and airport charges, which will add the total cost. So మీకు అర్థమై ఉంటుంది కదా. సో జగన్మోహన్ రెడ్డి వాడిన ఈ ఫ్లైట్, అంటే ఈ జెట్ ఫ్లైట్ ఏదైతే ఉందో అది four thousand seven hundred and fifty dollars per hour. దాన్ని మనం ఇండియన్ రూపీస్లోకి కన్వర్ట్ చేసుకుంటే కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎక్కువ అవుతుంది, దానికన్నా ఎక్కువ అవుతుంది అంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి, ల్యాండింగ్ ఫీజు ఉంటుంది, ట్యాక్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ కలుపుకుంటే ఎక్కువే అవుతుంది. Four thousand seven hundred and fifty డాలర్స్ని మనం ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసుకోగా ఇవన్నీ ఎక్స్ట్రా యాడ్ అయ్యే ట్యాక్సెస్ లాంటివి అని చెప్పేసి అంటున్నారు. సో మరి జగన్మోహన్ రెడ్డి హైదరాబాదులో సిబిఐ కోర్టు విచారణకి రావడానికి గంటకి ఎనిమిది లక్షలు ఖర్చు చేస్తున్నారు. అంటే అది ఆయన సొంత డబ్బు అనుకోండి. కానీ గతంలో ఏం చెప్పారు? నాకు డెబ్భై లక్షల ఖర్చు వస్తుంది అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సిబిఐ కోర్టు విచారణకి హాజరు కావాలి అని చెప్పేసి కోర్టు రమ్మని చెప్తే ఒకటి రెండు సార్లు వచ్చారు. ఆ వచ్చిన ప్రతిసారి కూడా డెబ్భై లక్షల ఖర్చు అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఆయన ఏపీ నుంచి కేవలం హైదరాబాద్కి, హైదరాబాద్లో విచారణ పూర్తి చేసుకుని మళ్ళీ ఏపీకి వెళ్ళిపోవడానికి డెబ్బై లక్షలు ఖర్చు చూపించారు. ఇప్పుడు ఇక్కడ ఏపీ నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ to Bengaluru Kempegowda international ఎయిర్పోర్ట్లో అక్కడ ల్యాండ్ అవుతుంది ఫ్లైట్. అక్కడి నుంచి ఆయన రోడ్డు మార్గంగా వెళ్ళిపోతారు. అప్పటి వరకు కూడా గంటకి ఎనిమిది లక్షల చొప్పున ఖర్చు చూపిస్తారు. వాళ్ళు పే చేసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి అండుకో వాళ్ళు బుక్ చేసుకున్న ఫ్లైట్ కాబట్టి వాళ్ళు పే చేసుకుంటారు. సో ఎంత ఖర్చు అయింది ఏంటి, గతంలో ఎందుకు డెబ్బై లక్షలు ఖర్చు చూపించారు అనే వివరాల్లోకి కనుక వెళితే దీని గురించి ప్రస్తుత ప్రభుత్వం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గానే ఖర్చు పెట్టారా లేకపోతే ఎక్కువ ఖర్చు చూపించారా? ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం సెక్యూరిటీగా పంపించే జెడ్ ప్లస్ కేటగిరీ దానికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఆయనకి గన్మెన్లు వాళ్ళకెంత ఖర్చు అవుతుంది, ఇలాంటి వాటి విషయాల్లో కూడా ప్రస్తుత ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఖర్చు జగన్మోహన్ రెడ్డి పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎంత ఖర్చు చూయించారు, లెక్కల్లోకి ఎంత వచ్చింది అని చెప్పేసి కూడా ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా నేను కోర్టుకు వస్తే ఇంత ఖర్చు అవుతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు కాబట్టి దాని మీద మరి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అక్రమ ఆస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి చాలా సుదీర్ఘకాలం తర్వాత, అంటే ఆరున్నర సంవత్సరాల తర్వాత, సుమారుగా ఆరున్నర సంవత్సరాల తరువాత సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. హాజరయ్యి ఆయన అక్కడ ఒక సంతకం చేసి కోర్టులో నుంచి బయటకు వచ్చి లోటస్ పాండ్కి వెళ్ళారు. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అక్కడ కార్యకర్తలతోటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి మాట్లాడతారు. ఎందుకంటే ఆట్టే సమయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు దొరకదు. ఎప్పుడన్నా ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లి వస్తేనో లేకపోతే ఇలాగ కోర్టు పనుల మీద వస్తేనో ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కాస్త రెండు మాటలు మాట్లాడే అవకాశం దక్కుతుంది కాబట్టి. ఎందుకంటే ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైన పరాజయాన్ని చవిచూసిందో అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి చాలా దూరంగా ఉంటున్నారు. ఎప్పుడైనా ఏమన్నా వరదలు వస్తేనో లేకపోతే వర్షాలు పడి తుఫాన్లు వస్తేనో లేకపోతే ఎవరైనా చనిపోతేనో ఓదార్పు యాత్రలకి పరామర్శ యాత్రలకి తప్ప ఆయన బయటకే రావటం లేదు. సో బెంగళూరు వెళ్ళి ఎవరు మీట్ అవుతారు? తక్కువ మంది, చాలా తక్కువ మందికి మాత్రమే లోపలికి ఎంట్రీ ఉంటుంది. పైగా ఆయన ఎప్పుడైనా పులివెందుల వచ్చినప్పుడు కూడా ఎంట్రీ పాసులు పెట్టారు అని చెప్పేసి కూడా అప్పట్లో టాక్ నడిచింది. కాబట్టి ఇన్ని సమస్యలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలకే ఇన్ని సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యలన్నీ దాటుకుని కలవాలి అంటే ఎప్పుడో ఒక్కసారి ఇలాంటి సిచ్యువేషన్స్లో చూడండి, ఇక్కడ Begumpet international air sorry Begumpet విమానాశ్రయంలో జనం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. మామూలుగా అయితే ఇంత జనాన్ని సమీకరించాల్సిన అవసరం లేదు. ఇంటర్నల్గా తెలిసిన సమాచారం ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డే కావాలని ఇంతమందిని రమ్మని పిలిచారట. ఎందుకని అంటే నెక్స్ట్ టైం రావాలి మీరు విచారణకి అని అనేటప్పుడు, సార్ చూశారు కదా లాస్ట్ టైం నా కోసం ఎంతమంది జనం వచ్చారో, హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ప్రాబ్లం అయింది, ఎంత సెక్యూరిటీ ప్రాబ్లం ప్రాబ్లం క్రియేట్ అయింది, ఎంతమంది పోలీసులు మీరు మోహరించాల్సి వచ్చింది, ఈ ఖర్చంతా ఎందుకు, ఈ ఇబ్బందులన్నీ ఎందుకు, నన్ను విచా విచారణ అనేది నన్ను వర్చువల్గా చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి కూడా చూపించాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసినట్టుగా, ఇంతమందిని పోగేసినట్టుగా ఇంటర్నల్గా నడుస్తున్న టాక్. సో మరి నెక్స్ట్ టైం మరి సిబిఐ ఎలా తీసుకుంటుంది దీన్ని అని చెప్పేసి తెలియాలంటే వేచి చూడాలి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా కాస్ట్లీయెస్ట్ పొలిటీషియన్గా కనిపిస్తున్నారు. గంటకి ఎనిమిది లక్షలు అంటే విజయవాడ నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళటానికి ఎనిమిది లక్షలు కాదు, బెంగళూరు అంటే విజయవాడ నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి బెంగళూరు ఈ టైం ఎంత పట్టినా సరే జగన్మోహన్ రెడ్డి ఈ ఫ్లైట్ యూజ్ చేస్తానికి ఆయన ఆయన అధీనంలో ఈ ఫ్లైట్ని పెట్టుకున్నంత టైం కూడా గంటకి ఎనిమిది లక్షల చొప్పున ఛార్జ్ చేస్తారు. సో ఈ అమౌంట్ అంతా జగన్మోహన్ రెడ్డి పే చేసుకుంటాడు. అది nothing nothing matter to government or A P people. But amount అయితే అంత పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం ఇప్పుడు సెన్సేషన్గా మారింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కమెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.